నమస్కారం, రుద్ర న్యూస్‌కు స్వాగతం. 2009 సంవత్సరంలో ప్రాజెక్టు పనులు ప్రారంభమైన నుండి బావులు, బోర్లు మరియు భూములు అతి తక్కువ రేటుకు ప్రభుత్వంకు సహకరించి త్యాగం చేసినా ఇప్పటికీ న్యాయం జరగని గండిపల్లి ప్రాజెక్టు ముంపు వాసుల ఆవేదన మీడియాతో వెళ్ళబోసుకున్నారు. ఆదుకోండయ్యా సార్ మమ్మల్ని అంటూ వేడుకుంటున్న పంచరాం తండా, అంబతండా, ఏనియా తండా, డాక్యా తండా, గుండ్ల సింగారం తండావాసులు. ఈ తాండావాసులకు అప్పటి ప్రభుత్వం 2009లో సర్వే చేసి ప్రాజెక్టులో ఆల్రెడీ 11 ఇండ్లు పోయాయని, ఎఫ్ఆర్ఎల్ 100లో 86 ఇండ్లు పోతున్నాయని, కానీ ఇండ్లు ఉంటున్నాయి కాబట్టి పై అధికారులతో, జిల్లా కలెక్టర్తో మాట్లాడి వాటిపై డిసిషన్ తీసుకుంటామని చెప్పి అప్పటి ప్రభుత్వం కాలం గడిపేసిందని, దాని తర్వాత మన తెలంగాణ, మన ప్రభుత్వం, మన స్వరాష్ట్రం అంటూ ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ కేసీఆర్ గండిపల్లి ప్రాజెక్టు దగ్గరకు వచ్చి కూర్చొని, ఇది చాలా చిన్న ప్రాజెక్టు, ఇది ఎవరికీ సరిపోదని, దీనిని 0.5 ఉన్నదాన్ని 1.5కి మార్చండి అని అధికారులకు సూచనలు ఇచ్చి, అందులో భాగంగా గండిపల్లిలో ఉన్న 11 తండాలు మరియు అంకుషాపూర్ ఊర్లో మూడు తండాలు పోతున్నాయని, మొత్తం వీరికి నష్టపరిహారం ఇచ్చి వీరిని ఆదుకొని ప్రాజెక్టు పనులు ముమ్మరంగా ప్రారంభించండి అని చెప్పిన కేసీఆర్ 10 సంవత్సరాలు గడిచినా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా తట్టెడు మట్టి కూడా పోయకుండానే హామీలతో సరిపెట్టుకున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి కూడా ఈ ప్రాజెక్టును సందర్శించాడని, అయినా దిక్కుతోచని అయోమయ పరిస్థితులే అగుపిస్తున్నాయని బోరున విలపిస్తున్నారు. అయ్యా, మేము కోరుకునేది ప్రాజెక్టులో భాగంగా గత 15 సంవత్సరాల నుండి ఒకే ఇంట్లో నాలుగు కుటుంబాలు మరియు మూడు కుటుంబాలుగా బతుకుతున్నామని ఆదుకోండి అని వేడుకుంటున్నారు. కొత్తగా ఇల్లు కట్టుకుందామంటే జీపీ నుండి పర్మిషన్ లేదని, కొత్త నల్లాల కనెక్షన్లు లేవని, కరెంటు బిల్లు పర్మిషన్ లేవని, ఏది మొదలు పెట్టినా మేము అభివృద్ధికి నోచుకోక అవస్థల వలయంలో కొట్టుమిట్టాడుతున్నామని, మాకు ప్యాకేజీలు మరియు ఇండ్ల డబ్బులు ఇచ్చి మమ్మల్ని తొందరగా ఆదుకొని ప్రాజెక్టులో నీళ్లు నింపి R&R ఇచ్చి ఆదుకోగలరని తండావాసులు కోరుతున్నారు. విలువైన భూమిని అతి తక్కువ రేటుకు 2,10,000 మాత్రమే ఎకరం భూమి ఇచ్చి త్యాగం చేసినా మాకు ఎలాంటి న్యాయం ఇప్పటి వరకు జరగటం లేదని, ఇప్పటికైనా మాకు తగిన న్యాయం చేస్తారని వేడుకుంటున్నారు.
సరే సారు, ఏదైనా కానీ మంత్రి ఎవరైనా ఉండాలి, ఏదైనా ఉండాలి, కానీ అంతా వచ్చి చూసి మాకు సంతోషంగా మాత్రం ఇవ్వాలి.
ఏమి ఇవ్వాలి?
ఇల్లు ఇవ్వాలి.
ఎవరు గెలిచినా కూడా మాకు ఏం సహకారం చేస్తలేరు.
ఏం ఇవ్వలే అంతే.
మా పిల్లలకు స్కూల్కు తోలుతామని అంటే బస్సు తోలేటందుకు రోడ్డు లేదు.
రోడ్డు లేదా, ఏం లేదా,
మేము ఉంటామంటే మాకు ఇల్లు సహకారం లేదు. మేము తాగుతామంటే మాకు వాటర్ కూడా సరిగా లేదు. మాకు బోర్ లేదు. మేము ఏమో ముండి బతుకుతోటి బతుకుతున్నాం ఈ గుట్టల, ఈ చెట్లల్లా. మా పిల్లలకు మస్తు గోస ఉంది. వాళ్ళు ఎవరు గెలిచినా కూడా మాకు ఏ సహకారం చేసినా మాకు ఏది చేస్తలేరు కదా. ఇప్పటికైనా మేము కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడైనా ఇప్పుడైనా మంచిగా చేస్తామని అంటుండ్రు, కానీ మాకు ఏం చేస్తలేరు కదా. ముందు కేసీఆర్ గెలిచినా కూడా అప్పుడు చేస్తా అని ఏం చేస్తలేరు కదా. ఈ రుణమాఫీ మాఫీ ఇస్తామని చెప్పిండ్రు, కానీ మాకు మాఫీ కూడా రాలేదు కదా.
ఏది రాలే.
మా ఇల్లు పోతుందని అన్నారు, మాకు పైసలు ఇస్తామని అన్నారు, అది కూడా ఇస్తలేరు కదా. ఏదో మాకు ఒకటి సహకారం ఇస్తే మేము బతుకుతాం కదా. మా పిల్లలకు బతుకు లేకుండా మాకు బతుకు లేకుండా ఉన్నాం సార్ మేము. ఎవరు వచ్చినా మాకు ఏమి ఇస్తలేరు కదా, ఎవరు ఏం చేస్తలేరు కదా మాకు. ఈ చెట్లలా ఈ గుట్లలా ఆ జీవరాశులు ఎట్లా బతుకుతారో అట్లా బతుకుతున్నాం మేము. ఇప్పటికైనా ఎవరైనా వచ్చి మీకు దయ పుడితే మా ఇల్లుకు చూడండి, మా రోడ్డుకు చూడండి, మా బతుకుకు చూడండి, మా పిల్లలకు చూడండి, మా రోడ్డు చూడండి ఎట్లా ఉందో అది చూసి మాకు చెప్పండి మీరు.
అది గండిపల్లె పంచరాయి తండా. అప్పుడులో మాకు 2,10,000 ఇచ్చిర్రు డ్యామ్ పోతుందని. అప్పటి నుంచి మాకు ఏ సౌకర్యం లేదు. ఏది ఉంటా అంటే ఇల్లు లేదు, రోడ్డు లేదు, ఏది లేదు, బావి లేదు, మిషన్ భగీరథ నీళ్ళు కూడా వస్తలేదు, ఏది సౌకర్యం లేదు, రోడ్డు మంచిగా లేదు.
వాటర్ కూడా లేదు.
పోతుంది పోతుంది అని మేము ఈ ఇందిరమ్మ పథకము ఇల్లు వచ్చినా కూడా ఈ డ్యాములో పోతుందని ఇస్తలేరు మాకు.
ఇది మా సమస్య. ఈ మా సమస్యకు ఎవరు సరిదిద్దేటోళ్ళు ఎవరు లేరు. ఇది మాది ఇక్కడ పల్లెటూరులో మంచిగా లేదు, చీకటిగా ఉంటున్నాము, చీకటిగానే ఇక్కడ ఎవరు సవరించలేరు. మాకు సౌకర్యం కావాలి. మాది ఉన్నది ఏమైనా ప్రాజెక్టులో పోయినాయి, అప్పుడు 2,10,000కే పోయినాయి. ఇప్పటికైనా కొంత పెంచి ఇవ్వాలి. ఇల్లు కూడా లేవు మాకు, ఇల్లు పాత పడిపోయినాయి, పెంకటిల్లు కూలిపోతుంది. సరే, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రికి దండం మంచిగా చూసి మాకు ఇల్లు ఇవ్వాలి. మాకు జాగా పోయింది కదా అప్పుడు, ఇప్పుడు డ్యాంలో జాగా పోయింది, జాగా ఇవ్వాలి మాకు. ఇప్పుడు కాబట్టి మాకు మంచిగా లేదు, అందుకే మాకు చూడాలి. ఇది నమస్కారం సార్, దండం పెట్టి మా గురించి ఆలోచించి మంచిగా ఇవ్వాలి. ఇది నా మాట.
చెప్పి చెప్తున్నా సారు, ఏదైనా కానీ మాకు రోడ్డు లేదు, మాకు ఇల్లు లేదు, మాకు ఏం లేదు. ఉన్న ఇల్లు ఆ పెంక ఇల్లు మొత్తం కూలిపోయినాయి. ఏదో ఏదో అండ్లనే పురుగు బూసిలు అన్నీ అంతా మా మీదనే నడుస్తున్నాయి. ఏదైనా కానీ నమస్కారం చేసి చెప్తున్నాము, ఏదైనా సంతోషంగా ఇవ్వాలి మాకు. ఏం లేదు సార్, మాకు ఇల్లు లేదు, ఏం లేదా, మాకు రోడ్ లేదా, మాకు వాటర్ లేదు, ఏది లేదు, ఏమున్నా ఏ జాగా కూడా సక్కంగా లేదా మాకు. అంతే.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరు?
ఏమైనా ఉండాలి, ఏదైనా ఉండాలి, కానీ అంతా వచ్చి చూసి మాకు సంతోషంగా మాత్రం ఇవ్వాలి.
ఏమి ఇవ్వాలి? ఎవరు గెలిచినా కూడా మాకు ఏం సహకారం చేస్తలేరు. మా పిల్లలకు స్కూల్కు తోలుతామని అంటే బస్సు తోలేటందుకు రోడ్డు లేదు. మేము ఉంటామంటే మాకు ఇల్లు సహకారం లేదు. మేము తాగుతామంటే మాకు వాటర్ కూడా సరిగా లేదు. మాకు బోర్ లేదు. మేము ఏమో ముండి బతుకుతోటి బతుకుతున్నాం ఈ గుట్టల, ఈ చెట్లల్లా. మా పిల్లలకు మస్తు గోస ఉంది. వాళ్ళు ఎవరు గెలిచినా కూడా మాకు ఏ సహకారం చేసినా మాకు ఏది చేస్తలేరు కదా. ఇప్పటికైనా మేము కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడైనా ఇప్పుడైనా మంచిగా చేస్తామని అంటుండ్రు, కానీ మాకు ఏం చేస్తలేరు కదా. ముందు కేసీఆర్ గెలిచినా కూడా అప్పుడు చేస్తా అని ఏం చేస్తలేరు కదా. ఈ రుణమాఫీ మాఫీ ఇస్తామని చెప్పిండ్రు, కానీ మాకు మాఫీ కూడా రాలేదు కదా.
ఏది రాలే.
మా ఇల్లు పోతదని అన్నారు, మాకు పైసలు ఇస్తామని అన్నారు, అది కూడా ఇస్తలేరు కదా. ఏదో మాకు ఒకటి సహకారం ఇస్తే మేము బతుకుతాం కదా. మా పిల్లలకు బతుకు లేకుండా, మాకు బతుకు లేకుండా ఉన్నాం సార్ మేము. ఎవరు వచ్చినా మాకు ఏమి ఇస్తలేరు కదా, ఎవరు ఏం చేస్తలేరు కదా మాకు. ఈ చెట్లలా, ఈ గుట్లలా ఆ జీవరాశులు ఎట్లా బతుకుతారో అట్లా బతుకుతున్నాం మేము. ఇప్పటికైనా ఎవరైనా వచ్చి మీకు దయ పుడితే మా ఇల్లుకు చూడండి, మా రోడ్డుకు చూడండి, మా బతుకుకు చూడండి, మా పిల్లలకు చూడండి, మా రోడ్ చూడండి ఎట్లా ఉందో అది చూసి మాకు చెప్పండి మీరు.
మహారాష్ట్రం పోయి బతుకుతున్నాం, మట్టి మోసి మేము బతుకుతున్నాం.
మమ్మల్ని ఊరు అవతల ఎలగొట్టినట్టుగా మేము చెట్లలా గుట్లల్లా బతుకుతున్నాము సారు.
అటు సంపాదన చేసుకొచ్చి ఈడ వచ్చి బతుకుతున్నాం.
పిట్టలోళ్ళు బతికినట్టుగా బతుకుతున్నాం మేము. మాకు చూసిపోవండి, మాకు జంగలల్లా ఈ జీవరాశుల బతుకులు ఎట్లా ఉందో అట్లా ఉంటున్నాం మేము.
గుట్టలు జంగలు జీవరాశులు.
ఎట్లా ఉంది సారు మా బతుకు?
గదే సారు సంతోషంగా చెప్తున్నాం సారు, ఏదైనా కానీ సంతోషంగా ఈ బతుకు ఉంటే
మా పిల్లలకు చూడండి, ఎవరైనా స్కూల్లోకి పోయినట్టుగా ఉందా? మా బతుకు చూడండి, మా పిల్లలకు చూడండి ఎట్లా ఉంది. మేము మా పిల్లలకు చూసి, మా రోడ్డు చూసి, మా బతుకు చూసి మీరు ఇప్పటికైనా దయచేసి పంపండి మాకు.
మా
ఈ రుణమాపైన పంపండి, రోడ్డు పంపండి, మాకు ఇల్లు పంపండి.
ఏది పంపలే, మాకు రుణమాఫీ లేదు, ఏది లేదు సార్.
మాది ఏది లేకుండా ఉన్నాం సార్ మేము. ఈ సారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచినా కూడా మాకు ఏం సహకారం చేస్తలేరు. ఇంతకు ముందు కేసీఆర్ గెలిచినా కూడా మాకు ఏం సహకారం చేస్తలేరు.
ఏ వాళ్ళు ఏం చేయలే సార్.
ఎవరు ఏం చేస్తలేరు సారు మాకు. మా బతికే వేస్ట్ అవుతుంది.
అడవి జంగలి జీవరాశి లెక్క ఉన్నాం, ఏం లేవు.
అడవి జంగలల్లా జీవరసల లెక్క బతుకుతున్నామండి మేము. ఏది లేకున్నా బతుకుతున్నాం మేము.
నేను 2001 నుంచి 2006 దాకా sarpanch, Husnabad AMC market committee డైరెక్టర్ను 2013 దాకా.
సైలెంట్ మాట్లాడకుర్రు ఎవరు.
అయితే మాకు ఏంటంటే 2009లో మాకు ఇక్కడ ప్రాజెక్టు గండిపల్లి ప్రాజెక్టుకు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాకు ఈ ప్రాజెక్టు శాంక్షన్ అయింది. ఈ ప్రాజెక్టులో ఏం చేసినంటే మాకు 2009లో పేమెంట్ చేసిండ్రు. మేము గండిపల్లి మాకు ఇప్పుడు మేము మొత్తం ఇప్పుడు లోపట ఉన్నాం, ప్రాజెక్ట్ లోపటే ఉన్నాం. కొన్ని ఇండ్లు బయట ఉన్నాయి. మాకు అప్పుడు పరిహారం ఇస్తామని సర్వే చేసిండ్రు. సర్వే రాలే. మా రోడ్డు ఇప్పుడు నడి సెంటర్లకు వెళ్ళి కట్ అయింది, రోడ్డు సౌకర్యం లేదు. మాకు ఒక ఏదైనా ఇండ్లు కావాలన్నా డబుల్ బెడ్రూమ్ కానీ ఇప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వం ఇవా అని కానీ ఇప్పుడు మాకు ఫస్ట్ మాకు రోడ్ ప్రాబ్లం. ఎట్లా ఇప్పుడు మేము తిరిగి రావాలంటే ఇది 1.5 కిలోమీటర్కు మేము 8 కిలోమీటర్ తిరిగి రావాల్సిన రోడ్ వేసిర్రు. మేము ఏం చెప్పినామంటే ఇక్కడ షార్ట్ కట్లా ఇట్లా దగ్గర ఉంటుంది, ఒక 3 కిలోమీటర్స్లో మాకు ఇక్కడికి రోడ్ వస్తుంది. ఆ రోడ్ వేయమని చెప్తే అప్పుడు రాస్తాం రాస్తామని ఆ రోడ్ శాంక్షన్ కాలే. మాకు తర్వాత వచ్చిన సర్పంచులు కూడా వాళ్ళు పట్టించుకోలేదు, ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు మాకు ఫస్ట్ మాకు ప్రాబ్లం ఏంటంటే మాకు ఇక్కడ స్కూల్ బస్ వచ్చేది, అటువంటిది స్కూల్ బస్సు పోయింది. ఓ లాట్రిన్ శాంక్షన్ కావాలన్నా కాదు, ఎవరైనా ఇండ్లు కట్టుకుంటామన్నా కూడా గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు. మాకు ఫస్ట్ ప్రభుత్వం చేయవలసింది ఏంటంటే మాకు ఫస్ట్ ఇక్కడ లేఅవుట్, మాకు ఇక్కడ డబ్బులు పేమెంట్ చేసి 2009లో మాకు భూమికి పైసలు ఇచ్చారు, ఇండ్లకి ఇయ్యలే పరిహారం. మాకు ప్యాకేజీ కానీ ఫస్ట్ మాకు ఆదుకోవాలంటే ప్రభుత్వం చేయవలసిన పని. మొన్న పోయిన సంవత్సరం కూడా ఇక్కడ మన ఈయన వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా నేను పేమెంట్ కంపల్సరీగా చేస్తానని చెప్పి కూడా ఒప్పుకున్నారు. ఎమ్మెల్యే మినిస్టర్ కూడా ఇక్కడికి వచ్చిండు, ఈ తండకు వచ్చి కూడా మాట్లాడి నేను చేస్తానని. ఇప్పటి వరకు దానికి ఊసు లేదు. గౌరెల్లి పూర్తి చేద్దామని గౌరెల్లి కాలేదు. సరే వాటర్ అంటే తదుపరి ఎప్పుడో వస్తే చేస్తారొచ్చు. కానీ ఇప్పుడు మాకు ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే 2009లో మేము పైసలు భూమికి పైసలు తీసుకొని మా వ్యవసాయం భూమి అంతా తవ్వేసిర్రు.
ఫస్ట్ మాకు భూమి పేమెంట్ చేసిర్రు కానీ మాకు ఇంట్లో పేమెంట్ చేయలే. ఇప్పుడు మేము బయట ఎక్కడ మా యొక్క కొడుకు ఇప్పుడు ఏర్పడ్డారు, వాళ్ళు ఇప్పుడు ఉందామంటే వాళ్ళకి ఇబ్బంది బాగున్నది. ఫస్ట్ మాకు పేమెంట్ చేయాలి, రోడ్ ఒకటి కలిపియాలి. అయితే ఇక్కడ ఈ తండాలన్నీ కలుపుకుంటా ఈ రింగ్ రోడ్ ఇప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడు వేసిన రోడ్కే దానికి ఇప్పుడు బీటీ రోడ్ చేసిర్రు. కానీ ఆ రోడ్డు కాకుండా మాకు ఇప్పుడు ఒక 3 కిలోమీటర్ల, ఈ 8 కిలోమీటర్ తిరిగి వచ్చే రోడ్డుకు మాకు ఒక 3 కిలోమీటర్ల వచ్చేటట్టు కలిపియాలి. అట్లా వస్తుంది. అది గవర్నమెంట్ ల్యాండే, అందులో అందరి ల్యాండ్ ఇష్టానికి కూడా ఓకే ఉన్నది. అదొకటి కావాలి. ఇప్పుడు స్కూల్ అంటే మాకు ఇక్కడ స్కూల్ ఉన్నది, గ్రామ పంచాయతీ మొన్న కొత్తగా అయింది, గ్రామ పంచాయతీ ఓకే అవుతుంది. వాటర్ ప్రాబ్లం అంటే వాటర్ ప్రాబ్లం ఒక బావి ఉన్నది మాకు, మంచి బావి ఉన్నది, కానీ దానికి మోటార్స్ కొంచెం ఇబ్బంది ఉంటేనే నీళ్ళు. ఇక మిషన్ భగీరథ నీళ్ళు అంటే అప్పుడు రాలే, ఇప్పుడు వస్తలేవు. ఫస్ట్ మాకు ముఖ్యమైనది మా తండకు ఫస్ట్ లేవాటి ఇక్కడ మాకు ఫస్ట్ మొత్తం ఇండ్లకు పేమెంట్ చేయాలి, ఫస్ట్ మాకు ప్యాకేజీ చేయాలి. మాకు ఇబ్బంది అది. ఇక్కడ స్కూల్కి ఇబ్బంది లేదు, ఒక పిల్లలు మాకు బయట పోయి చదువుకుంటారు. బస్సు పోయింది, అప్పుడు స్కూల్ బస్సు హుస్నాబాద్ నుంచి వచ్చేది, తరిగొప్పుల నుంచి వచ్చేది, ఇప్పుడు అవి అన్నీ పోయినాయి.
ఒక వర్షం పడితే
వర్షం పడితే మాకు ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు. ఇక ఇట్లా 9 కిలోమీటర్లు తిరిగి రావాలంటే ఒక చేతగాని ముసలోడు ఇప్పుడు ఎక్కడైనా హుస్నాబాద్ పోయి రావాలంటే నేను గండిపల్లి కాడ బస్సు దిగుతాడు. ఆయన ఎక్కడి నుంచి వెళ్ళి తిరిగి రావాలంటే గండిపల్లి అవతల సబ్ స్టేషన్ నుంచి సక్క ఇక్కడికి పోయి డేక్యా తండకు పోయి, డేక్యా తండ నుంచి సరిరామ్ తండ, సరిరామ్ తండ నుంచి డాక్యా తండ, డాక్యా తండ నుంచి ఇక్కడ బడి తండ, బడి తండ నుంచి అంబనాయక తండ, అంబనాయక తండ నుంచి పంచరాయి తండకు రావాలంటే 9 కిలోమీటర్ వస్తుంది. ఫస్ట్ మాకు ముఖ్యమంత్రి చేయవలసిన పని ఏంటిదంటే, ఈ మా మినిస్టర్ గారు కూడా చేయవలసిన పని ఏంటిదంటే, ఫస్ట్ ఈ రోడ్డుకు దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఎట్లయితే దగ్గర వస్తుంది, వీళ్ళు ఎట్లనైతే అప్పుడు పైసలు తీసుకొని మరి వీళ్ళు నష్టపోయిర్రో, మాకు ఫస్ట్ ఇండ్లకు పైసలు ఇవ్వాలి. అయితే డెవలప్ చేసినట్టు. ఇప్పుడు రుణమాఫీ అంటే సరే అందరికి ఇచ్చినప్పుడు ఇస్తాడు, ఒక మా తండకే రుణమాఫీ ఆగిపోలేదు. మాకు ఇప్పుడు ఏదో మాకు రావాల్సిన ఒక తండ ఏం ఆగలేదు, అది దేశమంతా ఉన్నది, తెలంగాణ అంతటా ఉన్నది. అది ఆ ప్రాబ్లం వాళ్ళకు అది ఎప్పుడు చేసేటోడు వాళ్ళు చేస్తాడు. కానీ మాకు సొంతం చేయవలసింది మాత్రం ఇగో ఇది మొత్తం టోటల్గా ఇంట్లో ప్రాజెక్టులో మా భూమి పోయింది ఎంత అంటే, మా గండిపల్లి నుంచి 450 ఎకరాల భూమి ఇచ్చినాం మేము. ఓన్లీ 2,10,000తో ఇచ్చినాం. ఒక్కొక్క బాయిలు 24 గంటలు నడిస్తే ఒడవని బాయిలకి అప్పుడు అట్లా మేము త్యాగం చేసినా కూడా మాకు ఫలితం లేదు. ఫస్ట్ మేము నష్టపోయింది అక్కడ. ఈ ప్రాజెక్టు ఎప్పుడో అయిపోయేది. కేసీఆర్ రాక 2013లో ఎలక్షన్స్ ముందు కట్ట సగం అయింది. ఆయన వచ్చిండు పన్నదాడ, దీన్ని పెద్దగా చేస్తా, ఇది పెంట పొక్క ఉన్నదని చెప్పిండు. ఆ పెంట పొక్క పెద్దగా చేస్తానని ఆయన పెద్దగా చేయలే, ఆ చిన్నదానికి బంద్ చేసిండు,
ఉన్నది బంద్ చేసి పోయిండు.
ఉన్నదానికి బంద్ చేసి పోయిండు, మాకు పైసలు రాలే. అదే కంప్లీట్ ఆ పని వర్క్ నడుస్తూ ఉంటే మాకు కంపల్సరీ పేమెంట్ వచ్చేది. 2010-11లో మాకు కంపల్సరీ పేమెంట్ వచ్చేది.
పోయిన సంవత్సరం కట్ట మీద వచ్చి ధర్నా చేసి.
ఇప్పుడు ఏం కావాలి బాబు మీ అందరికీ?
మాకు ఫస్ట్ ఇండ్లకు పైసలు ఇచ్చి మాకంతా ప్యాకేజీలు ఇచ్చి ఇప్పుడు గౌరెల్లి కాడ ఏ విధంగానైతే ఇచ్చిర్రో ఆ విధంగానే మాకు ఇస్తే మాకు ఒక బతుకు తెరువు చూపించినట్టు అవుతుంది.
ఆ విధంగా
మేము ఆ 450 ఎకరాల భూమి గవర్నమెంట్కి ఇచ్చినందుకు మమ్మల్ని ఆదుకున్నట్టు ఉంటుంది. ఇప్పటికీ ఆ భూమి మేము ఇచ్చినాము, అది ఎక్కడ పోయి కూడా 10 గుంటలు కొనోళ్ళం కాదు.
మరి అధికారుల దృష్టికి ఉన్న ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా లేదా?
ప్రభుత్వ దృష్టికి ఎన్నోసార్లు తీసుకుపోయినాము. అప్పుడు కేసీఆర్ పట్టించుకోలేదు, చేస్తాం గౌరెల్లి అయిపోగానే మీకు ఇస్తాము అన్నాడు. ఇప్పుడు గౌరెల్లిది పర్మిషన్ లేక అలా నీళ్ళు లేవు, కట్ట చేసిర్రు, వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చిర్రు. ఇంకా కొంతమందికి రావాలంట కానీ అది వాళ్ళ కర్మ. ఎందుకంటే వాళ్ళు ఎందుకు వాళ్ళు కోర్టుకు పోయి ఆపుకున్నారు. కానీ మా దగ్గర ఇక్కడ కోర్టుకు పోయేటోళ్ళు లేరు. మాకు పరిహారం ఇస్తా అంటే మేము తీసుకుంటా అనుకున్నాం, కానీ మేము కోర్టుకు పోయి వాళ్ళకి అడ్డుపడి ఇప్పుడు మేము ధర్నాలు చేయడానికి లేము. మాకు ఇస్తే ప్రభుత్వానికి మేము కృతజ్ఞత చెప్పేది అదొకటే, మాకు పరిహారం ఇచ్చి మా గండిపల్లి ప్రాజెక్టుల ముప్పు బాధితులను ఆదుకుంటే చాలా సంతోషం. వాళ్ళకి దండం పెట్టి కూడా చెప్తున్నాను.
గవర్నమెంట్ ప్రైవేట్కి ఎలా ఇచ్చారో, ప్యాకేజీ ఎలా ఇచ్చారో ఆ విధంగా తీసుకోవడానికి రెడీ అవ్వడానికి
వాళ్ళకి ఏ విధంగా ఇచ్చిర్రో ఆ విధంగానే ఇయ్యని తీసుకుంటాం, మేము తీసుకుంటానికి ఉన్నాం.
గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి ఎలా
వాళ్ళు కోర్టుకు పోయి ఆపుకున్నారు కానీ మేము కోర్టుకు కూడా పోము.
ఇప్పుడు చివరిగా అనేది ఏంటిది మీరంతా ఊరోళ్ళంతా?
గవర్నమెంట్ వాళ్ళకి
మాకు ఫస్ట్ రోడ్డు కల్పించాలి. గండిపల్లి నుంచి మాకు ఇట్లా దగ్గరలో 2 కిలోమీటర్లనే మాకు రోడ్ వస్తుంది.
దగ్గర 3 కిలోమీటర్లు ఉంది, అది శాంక్షన్ చేసేయాలి.
ఆ డాంబర్ రోడ్ కల్పించాలి, మాకు పరిహారం ఇవ్వాలి.
ప్లేస్ ఇల్లు పరిహారం ఇవ్వాలి.
మళ్ళీ అందులో మాకు మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి మాకు ఇండ్లు కట్టిస్తాడా, లేకపోతే మాకు ఇక్కడే సౌకర్యం ఉండేటట్టు మేము విడిచిపెడతామంటే కూడా విడిచిపెట్టడానికి ఉన్నాం.
తండలకు పరిహారం
ఉన్నప్పుడు మాకు ఇక్కడ 15 ఎకరాల జాగా కూడా ఇక్కడ ఈ ప్రాజెక్టును ఆనుకోనే ఉంటుంది. పక్క పంటే ఆయన తీసుకురాని ఎంఆర్ఓకు లెటర్ కూడా రాసిండు, ఆడియో కూడా లెటర్ రాసిండు. ఆడియో దగ్గర కూడా ఆడియో కూడా వచ్చి ఇక్కడ మన మోకా మీద కూడా ఇన్స్పెక్షన్ చేసిండ్రు.
వచ్చలేదు. ప్లాట్
ఆడ ఎవడన్నా కాస్తుకున్నారా?
ప్లాట్ తీసి వెళ్ళిపోయింది.
ఎవ్వరు కాస్తుకు లేరు. అప్పుడు ఆ భూమి కూడా మాకు చూపించడం వచ్చింది. అప్పుడు స్కూల్ బిల్డింగ్ అక్కడనే కడతామని చెప్పి కూడా మాకు పర్మిషన్ తీసుకుంటే గ్రామ పంచాయతీ పర్మిషన్ రాలే మాకు. లేకపోతే ఇదివరకు మేము అక్కడనే కాలనీ అయిపోవు. అంతలా ప్రభుత్వం మారినాయి, ఉన్న ఎమ్మెల్యే పోయిండు, వేరే ఎమ్మెల్యే వచ్చిండు, ఆయన 10 సంవత్సరాలు దులుపుకున్నాడు, రేపు చేస్తా మాపు చేస్తా అని చెప్పి ఆయన దులుపుకొని ఆయన జాగాలో ఆయన పోయిండు. ఇక ఇప్పుడు పొన్నం సార్ వచ్చిండు. మరి ఇక ఈయనే దొరికితే ఉరికితే దొరకడా, దొరికితే ఇక పని చేయనట్టుగా ఇక మరి ఆయన దృష్టికి అయితే తీసుకుపోతాము, తీసుకుపోయినాము. ఇదివరకు కూడా చెప్పినాము, చెప్తే మేము కంపల్సరీ ఇప్పిస్తా అంటాడు కానీ ఎప్పుడు ఇంకా మా దగ్గర దాకా రాలే. గౌరవలేదే పూర్తి కాలేదు, మీకు ఇప్పుడు ఇక్కడ అంటాడు అంతే. ఉన్నప్పుడు మాకు ఇక్కడ 15 ఎకరాల జాగా కూడా ఇక్కడ ఈ ప్రాజెక్టును ఆనుకోనే ఉంటుంది. పక్క పంటే ఆయన తీసుకురాని ఎంఆర్ఓకు లెటర్ కూడా రాసిండు, ఆడియో కూడా లెటర్ రాసిండు. ఆడియో దగ్గర కూడా ఆడియో కూడా వచ్చి ఇక్కడ మన మోకా మీద కూడా ఇన్స్పెక్షన్ చేసిండ్రు.
వచ్చలేదు. ప్లాట్
ఆడ ఎవడన్నా కాస్తుకున్నారా?
ప్లాట్ తీసి వెళ్ళిపోయింది.
ఎవ్వరు కాస్తుకు లేరు. అప్పుడు ఆ భూమి కూడా మాకు చూపించడం వచ్చింది. అప్పుడు స్కూల్ బిల్డింగ్ అక్కడనే కడతామని చెప్పి కూడా మాకు పర్మిషన్ తీసుకుంటే గ్రామ పంచాయతీ పర్మిషన్ రాలే మాకు. లేకపోతే ఇదివరకు మేము అక్కడనే కాలనీ అయిపోవు. అంతలా ప్రభుత్వం మారినాయి, ఉన్న ఎమ్మెల్యే పోయిండు, వేరే ఎమ్మెల్యే వచ్చిండు, ఆయన 10 సంవత్సరాలు దులుపుకున్నాడు, రేపు చేస్తా మాపు చేస్తా అని చెప్పి ఆయన దులుపుకొని ఆయన జాగాలో ఆయన పోయిండు. ఇక ఇప్పుడు పొన్నం సార్ వచ్చిండు. మరి ఇక ఈయనే దొరికితే ఉరికితే దొరకడా, దొరికితే ఇక పని చేయనట్టుగా ఇక మరి ఆయన దృష్టికి అయితే తీసుకుపోతాము, తీసుకుపోయినాము. ఇదివరకు కూడా చెప్పినాము, చెప్తే మేము కంపల్సరీ ఇప్పిస్తా అంటాడు కానీ ఎప్పుడు ఇంకా మా దగ్గర దాకా రాలే. గౌరవలేదే పూర్తి కాలేదు, మీకు ఇప్పుడు ఇక్కడ అంటాడు అంతే.
ఇప్పుడు ఏం కావాలి బాబు మీ అందరికీ?
మాకు ఫస్ట్ ఇండ్లకు పైసలు ఇచ్చి మాకంతా ప్యాకేజీలు ఇచ్చి ఇప్పుడు గౌరెల్లి కాడ ఏ విధంగానైతే ఇచ్చిర్రో ఆ విధంగానే మాకు ఇస్తే మాకు ఒక బతుకు తెరువు చూపించినట్టు అవుతుంది.
ఆ విధంగా అయితే సార్.
మేము ఆ 450 ఎకరాల భూమి గవర్నమెంట్కి ఇచ్చినందుకు మమ్మల్ని ఆదుకున్నట్టు ఉంటుంది. ఇప్పటికీ ఆ భూమి మేము ఇచ్చినాము, అది ఎక్కడ పోయి కూడా 10 గుంటలు కొనోళ్ళం కాదు.
మరి అధికారుల దృష్టికి ఉన్న ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా లేదా?
ప్రభుత్వ దృష్టికి ఎన్నోసార్లు తీసుకుపోయినాము. అప్పుడు కేసీఆర్ పట్టించుకోలేదు. చేస్తాం, గౌరెల్లి అయిపోగానే మీకు ఇస్తాము అన్నాడు. ఇప్పుడు గౌరెల్లిది పర్మిషన్ లేక అలా నీళ్ళు లేవు, కట్ట చేసిర్రు, వాళ్ళ ప్యాకేజ్ ఇచ్చిర్రు. ఇంకా కొంతమందికి రావాలంట కానీ అది వాళ్ళ కర్మ. ఎందుకంటే వాళ్ళు ఎందుకు వాళ్ళు కోర్టుకు పోయి ఆపుకున్నారు. కానీ మా దగ్గర ఇక్కడ కోర్టుకు పోయేటోళ్ళు లేరు. మాకు పరిహారం ఇస్తా అంటే మేము తీసుకుంటానికి ఉన్నాం. కానీ మేము కోర్టుకు పోయి వాళ్ళకి అడ్డుపడి ఇప్పుడు మేము ధర్నాలు చేయడానికి లేము. మాకు ఇస్తే ప్రభుత్వానికి మేము కృతజ్ఞత చెప్పేది అదొకటే, మాకు పరిహారం ఇచ్చి మా గండిపల్లి ప్రాజెక్టుల ముప్పు బాధితులను ఆదుకుంటే చాలా సంతోషం. వాళ్ళకి దండం పెట్టి కూడా చెప్తున్నాను.
గవర్నమెంట్ ప్రైవేట్కి ఎలా ఇచ్చారో, ప్యాకేజీ ఎలా ఇచ్చారో ఆ విధంగా చేసుకోవడానికి రెడీ అవ్వడానికి
వాళ్ళకి ఏ విధంగా ఇచ్చిర్రో ఆ విధంగానే ఇయ్యని తీసుకుంటాం, మేము తీసుకుంటానికి ఉన్నాం.
గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి ఎలా
వాళ్ళు కోర్టుకు పోయి ఆపుకున్నారు కానీ మేము కోర్టుకు కూడా పోము.
ఇప్పుడు చివరిగా అనేది ఏంటిది మీరంతా ఊరోళ్ళంతా?
మాకు ఫస్ట్ రోడ్డు కల్పించాలి.
గవర్నమెంట్ వాళ్ళకి
గండిపల్లి నుంచి మాకు ఇట్లా దగ్గరలో 2 కిలోమీటర్లలోనే మాకు రోడ్ వస్తుంది.
దగ్గర 3 కిలోమీటర్లు ఉంది, అది శాంక్షన్ చేసేయాలి.
ఆ డాంబర్ రోడ్ కల్పించాలి, మాకు పరిహారం ఇవ్వాలి.
ప్లేస్ ఇల్లు పరిహారం చేయాలి.
మళ్ళీ అందులో మాకు మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి మాకు ఇండ్లు కట్టిస్తాడా, లేకపోతే మాకు ఇక్కడే సౌకర్యం ఉండేటట్టు మేము విడిచిపెడతామంటే కూడా విడిచిపెట్టడానికి ఉన్నాం.
తండలకు పరిహారం
పింఛన్ ఇస్తాడు, పింఛన్ ఏమున్నది.
మాకు మాఫీ రావాలి,
ఇక ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అవన్నీ ఇస్తాడు కాబట్టి రాని వాళ్ళకి అందరికీ వస్తుంది కాబట్టి మాకు ఆదుకోవాలని దండం పెడుతున్నాం.
కొత్త రేషన్ కార్డు రావాలి, మాకు మాఫీ కూడా ఇయ్యాలి.
ఉద్యోగులు కనిపించేది.
ఓట్లు ఉన్నప్పుడే ఓట్లు ఇయ్యాలని చెప్తారు కానీ మళ్ళీ వచ్చి మాకు ఏది సహకారం చేయలేరు. ఏ సర్పంచ్ ఉన్నా కూడా ఏ.
ఇక రుణమాఫీ.